ఎర్రవెల్లి కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం వద్దకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకుని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రేవంత్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపు చర్యలను నిరసిస్తూ కార్యకర్తలు నినాదాలు ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి telangana ను సస్యశ్యామలం చేసిన మహానేత కేసీఆర్పై నిందలు మోపటం రేవంత్ రెడ్డి చిల్లర రాజకీయాలకు నిదర్శనమని కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. telangana ప్రజల ఆగ్రహానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురికాక తప్పదని బీఆర్ఎస్ కార్యకర్తలు హెచ్చరించారు.
ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా.
ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, సీఎం, సీఎం, సీఎం. జై telangana.
కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు. జై కేసీఆర్, జై కేసీఆర్. కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు, కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు.